ఇదిగోండి అక్కో అన్నో, నిన్న ఇండియా షాప్కి వెళ్తే ఆదివారం సాయంత్రం ఇదేదో కాయ కనిపించింది ఇండియన్ షాప్లో, ఏందో నాకు తెలియలా, మీరైనా కమెంట్లలో చెప్పండి. సరే అనేసి పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ షాప్కి వెళ్దాం అనేసి అట్టా వెళ్తా ఉండేంలే, ఎందుకో చెప్తా కానీ ఇంకా పోయేదారిలో ఐదు యూరోలకి ఆడోళ్ళ ప్యాంట్లు కనిపించినాయి. అబ్బా ఐదు వందల రూపాయలకి మంచి ప్యాంట్లు అంటా ఉంటే ఈ బొమ్మకి ప్యాంటు కూడా వేయలేదబ్బా, మొండి గోడలతో పెట్టేశారు అట్టానా. చిచి చిచి ఇంకేముందే, బీరకాయని చూస్తూ ఉంటే ఆరు వందల రూపాయలంట కేజీ. ఇంకేమో చూస్తాంలే రేట్లు అనేసి పైకి తిప్పంగానే పది యూరోలంట మునక్కాయలు. అమ్మా వెయ్యి రూపాయలు కేజీ సామే, మునక్కాయలకి డిమాండే. జాంకాయలేమో ఐదు యూరోలు, అదే ఐదు వందల రూపాయలు. ఇదేమో ఒక కట్ట రెండు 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 వందల రూపాయలు అంతేలే అన్ని, ఇది కూడా రెండు వందల రూపాయలు. అదే ఇంకా డేట్లు కానైతేనా ఎనిమిది వందల రూపాయలు కేజీ. దానేమో బొడవ, మేమేమో డ్రై ఫ్రూట్లకని వెళ్ళాములే కానీ ఈడ పప్పులలో అన్నీ బాదం పప్పులు, ఇట్టా కిస్మిస్ అంటలా, ఎండు ద్రాక్ష, పచ్చి ద్రాక్ష, ఏ ద్రాక్ష అయితే ఆ ద్రాక్ష, నల్ల ద్రాక్ష, అన్ని ద్రాక్షలు, రకరకాల పప్పులు గిప్పులు గొందామని వెళ్ళాంలే. డ్రై ఫ్రూట్స్, రకరకాల తాండాలు, అదే మామిడి తాండాలు ఉన్నాయి. ఇదేదో ఆఫ్ఘనిస్తాన్ స్పెషల్ ఫ్రూట్ అంట, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిన వాళ్ళకి. ఇంకా ఇక్కడ బెల్లం, నల్ల బెల్లం, ఇంకొక బెల్లం, చాక్లెట్లు, ఇదిగోండి రకరకాల పప్పులు గిప్పులు, బా అన్ని డ్రై ఫ్రూట్లే స్వామి. డేట్స్, అదే ఖర్జూర పండులు. ఇంకా చూస్తే మనం తింటామే ఉప్పు శనగలు, ఇంకా శనగపప్పులు అన్నీ కొనుక్కున్నాంలే. ఇక్కడ దండలాగుంది ఏందబ్బా అంటే ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా అమ్ముతున్నారు స్వామి, విచ్చలు విడిగా అమ్మేస్తున్నా, అన్నీ దొరుకుతున్నా మనకే. ఇంకా బేకరీ లాగా మనకి బిస్కెట్లు గిస్కెట్లు కూడా దొరికేస్తాయిలే ఆఫ్ఘనిస్తాన్ అంగళ్ళలో. సరే గాజులు కూడా అమ్ముతా ఉన్నారబ్బా, మన ఆడవాళ్ళకి కావాల్సి వస్తే వెళ్ళొచ్చు. ఇంకా అల్యూమినియం డబ్బాలు కూడా అమ్ముతున్నారు, అదే సామాన్లు బిర్యానీ అంగడి పెట్టుకోవచ్చు. ఇంకా వీళ్ళు బిల్లు కడతా ఉంటే అన్ని పప్పులు కొనుక్కోనే, అదేలే మొత్తం రెండు వేల యూరోలో అదే రెండు వేల రూపాయలు ఎంతో అయింది. నేను పక్కనున్న గాడిద సోపు చూస్తున్నా, క్లియోపాత్ర వాడేదంట, దాని గురించి పెద్ద వీడియో ప్యారిస్లో తీసే చెప్తాలే ఇంకొక వీడియోలో. ఏడేమో పొలు తోముకునేదానికి యాపిల్ ఉంటుందే మూడు వందల రూపాయలు ఒక యాపిల్. ఓరేమో బొడవ. పక్కనే మన ఇండియా షాప్లో మామిడికాయలు కూడా అమ్ముతా ఉన్నారు. సమోసాలు, ప్యాకెట్ సమోసాలు కొనుక్కున్నాంలే కానీ ఇక్కడ చూసారా పుట్టపర్తి సాయిబాబా అగరబత్తీలు కనిపించినాయి. ఫస్ట్ టైం నేను చూడటం. బొప్పాయికాయ తిందామని ఎప్పటి నుంచో ఉంది, కానీ ఎడ చూస్తే ఒక బొప్పాయికాయ ఐదు వందల రూపాయలు. సరే అని ఉసిరికాయ నోట్లో వేసుకొని అట్టా కొరికా, బా బల్లె బొగుర్రా స్వామి. ఇకనేముందే, నా పిల్లకాయలేమో ముందు వెళ్తున్నారు, నేనేమో కూరగాయలు మోసుకొని వెళ్తా ఉన్నా. వాళ్ళు ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కున్నారు. ఇంక సరేలే అనేసి ఇంటికి వచ్చేసి మొత్తం ముందేసుకొని చూస్తా ఉన్నా ఏ పప్పులు తిందామా అనేసి.